నవంబర్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల ఇరవై రూపాయల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై ఐదు రూపాయలు టాప్ రేట్ పడింది. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే జరగాల్సి ఉన్నాయి. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.